హాయ్, welcome to దేవుని కథలు ఛానల్. ఈరోజు మనం తెలుసుకోబోయేది అరుణాచలం నుంచి తీసుకురావాల్సిన పవిత్ర వస్తువుల గురించి ఈ ఛానల్లో తెలుసుకుందాం. విభూదిని భస్మం అని కూడా అంటారు. విభూదిని పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు. Arunachaleswara swamy విభూది అత్యంత పవిత్రం. నిత్యం నుదుట ధరిస్తే శివ అనుగ్రహం ఉంటుందని నమ్మకం. బిల్వపత్రాలు తీసుకురావడం వల్ల శివుడి అనుగ్రహం ఇలా కలుగుతుంది. పూజ కోసం కొద్దిగా మాత్రమే తీసుకురావాలి. శివ పూజలో వినియోగించవచ్చు. దీపం ఆలయంలో ప్రసాదంగా లేదా పూజ దుకాణాల్లో లభిస్తాయి. ఇంటి పూజకు దీపం శుభకరం. రుద్రాక్ష అరుణాచలం వద్ద లభించే రుద్రాక్షను శివ అనుగ్రహ సూచకంగా భావిస్తారు. ధరించే ముందు శివుని నామజపం చేయడం మంచిది. కుంకుమ కుంకుమ ప్రసాదంగా లభిస్తే ఎంతో శుభం. కుటుంబ శాంతికి ఉపయోగిస్తారు. అరుణాచల మహిమ పుస్తకం. ఈ పుస్తకం తీసుకురావడం వల్ల రోజు చదవడానికి లేదా జపానికి సహాయం చేస్తుంది. అరుణాచలం నుంచి తీసుకురావాల్సిన గొప్పది శివుని ఆశీర్వాదం, శాంతి, భక్తిభావం.